ఇప్పుడేనండి ప్రార్థన ముగిసింది. గ్రూప్ అయితే చిన్న ప్రార్థన లైవ్లో కూడా చిన్న ప్రార్థన చేసి ముగించి పడుకు మరి మిగతా పనులు మనం స్టార్ట్ చేద్దాం. ఈరోజు విశ్రాంతి దినం కాబట్టి ఆ దేవుని సన్నిధికి వెళ్ళే సమయం మనం చదువుతానండి. దేవుడు యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలని నిత్యం కదలని నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. యెరూషలేము యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. మరి దేవుడు యెహోవా యందు మనం నమ్మిక ఉంచినప్పుడు నిత్యము కదలని సీయోను కొండవలే ఆయన మనకి అండగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు, పోషిస్తాడు, రక్షిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు దేవుని మీద ఆధారపడి ఉండాలి, దేవుని మీద నమ్మిక ఉంచాలి. విశ్రాంతి దినమున మనం దేవుని సన్నిధికి వెళ్ళాలి, ప్రార్థించాలి. మరి విశ్రాంతి దినమే కాదండి, ప్రతిరోజు కూడా మన దేవుని సన్నిధిలో ప్రార్థించడం వలన ఎన్నో అద్భుత కార్యాలు మన జీవితాలలో జరుగుతాయి, మన కుటుంబాలలో జరుగుతాయి, ఆపదలు తొలగించబడతాయి, నిందలు అవమానాలు అన్నీ కూడా మనం జయించగలుగుతాము. ఎందుకంటే ప్రార్థనే మనకు ఆయుధము, ప్రార్థనే మనకు శక్తి, ప్రార్థనే మనకు బలము. క్రైస్తవులంగా దేవుడు మనకిచ్చిన గొప్ప కవచం ఏంటంటే అది ప్రార్థనా కవచం. యేసుప్రభు అంటున్నారు కదా, మరి శిశువులు ఒక మూగదయ్యం పట్టిన వాడి అంటే పిడుసు అంటారు, లేకంటే వాయువు కనపడింది అంటారు. అలాంటి పిల్లోనికి ప్రార్థన చేయమని తొడగలిగినప్పుడు తన తండ్రి ఆ ఆ వ్యక్తిని ఆ దయ్యం వదిలిపోదనమాట. అప్పుడు యేసు ప్రభు వచ్చి మరి ప్రార్థన చేసినప్పుడు ఆ పిల్లవాడిని ఆ దయ్యం వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు శిశువులు మరి ప్రభు ఏకాంతంగా వెళ్ళి కూర్చున్నప్పుడు ప్రభుని అడుగుతారు, ప్రభువా మేము ప్రార్థించినప్పుడు ఎందుకు అది మా నుండి అసాధ్యం కా అది సాధ్యం కాలేదని అడిగినప్పుడు ప్రభు ఒకటే అంటాడు, ఇది ప్రార్థన వల్లనే సాధ్యం, మరి దేని వలన సాధ్యం కాదు అంటారు. కాబట్టి మనం ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రార్థన చేయాలి, దేవుని మీద మనం ఆధారపడవాలి. అదిగాక మనం ఇప్పుడు ఉండేది అంత్య దినాలలో ఉన్నాం. మరి క్రైస్తవుల మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి, ఎన్నో మరి నిందలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనము దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో ప్రతి క్షణం ప్రతి ఒక్క విషయంలో మనము ప్రార్థన కలిగి దేవుని మీద ఆధారపడి ఆధారపడి మనం జీవించినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నానండి, ఎన్నో అద్భుతాలు నా జీవితంలో చేశాడు. కాబట్టి మీ జీవితాలలో కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఎలాంటి విషయంలో అయినా మీరు ప్రార్థన చేసినప్పుడు కన్నీటి ప్రార్థననే అండి, ఉపవాస ప్రార్థన మనం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు.
సరేనండి, మా గురువు ప్రార్థన అయిపోయింది. ఇప్పుడు లైవ్లో ఉన్న మరి ఎంతోమంది బిడ్డలు ప్రార్థనల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి మనం ఆ బిడ్డల కోసం కూడా మనం అందరం కలిగి కలిసి ప్రార్థన చేస్తామండి. నేనే చేయాలని లేదండి, నాతో పాటు మీరు కూడా ఏకీభించినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఓకేనండి, ప్రార్థన స్టార్ట్ చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం నైనా సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రాలైనా అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవానికి స్తోత్రాలు. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడైన తండ్రికి స్తోత్రాలు. ఆకాశమందున్న ఆసీనుడానికి స్తోత్రాలు, అతి పరిశుద్ధుడానికి స్తోత్రాలనైనా. ఎదుగోనైనా భూమి ఆకాశాన్ని సమస్తాన్ని నీ మాట మాత్రం సెలవిచ్చి సృష్టించిన గొప్ప దేవుడు తండ్రి. అయా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహోన్నతుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు. మహాగణుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అద్భుత కార్యాలు చేసే దేవానికి స్తోత్రాలు ఉన్నాయి ప్రభా. ఎన్నో ఎన్నో జల ప్రవాహాలు తండ్రి అయా మాట్లాడున్నారు అనేసి అడిగినప్పుడు ప్రభా, నా రాకడికి సమక్కడ భూకంపాలు, జల ప్రవాహాలు నైనా తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి, భార్య మీద భర్త, భర్త మీద భార్య, తల్లి మీద బిడ్డ, అనేక నాయన ఘోరాలు జరుగుతాయని ఇవే సూచనలని నీ శిశువులకు నాయన బయలుపరుచున్నావు ప్రభా. అయ్యా నైనా ప్రభా, అయా అంత్య దినాలలో మేము ఉన్నాం ప్రభా, కాచి కాపాడండి, కృప చూపండి. అయా ఈ ఉదయకాలంలో ప్రభా నైనా అయా నైనా వ్యాపారం చేసే వాళ్ళని దీవించండి నైనా. అయా ఉద్యోగాలకు వెళ్తున్న వారిని జీవించండి తండ్రి. అయా ఉద్యోగాలనైనా కొంతమంది ఉద్యోగాల పరిస్థితుల ప్రభు అయినా నీ సన్నిధికి రాలేని బిడ్డలు ఉన్నారయ్యా, దయగా ఉంచండి ప్రభు, నీకు స్తోత్రం. గర్భం లేని వారికి గర్భం ఇచ్చండి, వివాహం కాని బిడ్డలకు వివాహం జరిగించండి తండ్రి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ తెచ్చండి. కన్నీళ్ళతో, కష్టాలతో, ఇబ్బందులతో ఉంటున్న బిడ్డలను రక్షించండి తండ్రి ప్రభా. ఇదిగో తండ్రి నైనా స్తోత్రములైనా ఎంతో ఇబ్బందుల్లో ఉండి నైనా ప్రభా, ఏదో ఒక ఇబ్బందులోనైనా కొంతమంది బిడ్డలు బాధపడుతున్నారయ్యా, ఆ బిడ్డలను మీరే కరుణించండి ప్రభా. నైనా ప్రభా, ఈ జీవితం ఎందుకు, ఈ కష్టాలు ఎందుకు, ఈ ఇబ్బందులు ఎందుకు, చనిపోతే మేలు అనుకుంటున్న బిడ్డలు ప్రభా నైనా వాళ్ళని దర్శించండి తండ్రి. నైనా ప్రభా నైనా ఆ బిడ్డలందరినీ మీరు కాపాడండి ప్రభా. రివ శబల వశిందర రియాల వశింకర వశిందర గ్లోరీ గ్లోరీ గ్లోరీ. నైనా ఆ బిడ్డలందరినీ రక్షించండి నైనా, రక్షించండి ప్రభా. నీ